ArunTeja with you. బాగున్నారుగా? ఓం శ్రీ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. తదనంతరం శ్వేతాశ్వములను ఉంచిన మహారథంపై ఆసీనులైన శ్రీకృష్ణార్జునులు తమ దివ్య శ్రీకృష్ణుడు పాంచజన్యము, అర్జునుడు దేవదత్త శంఖమును పూరించిరి. అరివీర భయంకరమైన భీముడు ప్రౌండము అను మహాశంఖమును పూరించెను. కుంతీపుత్రుడు రాజు అయిన యుధిష్ఠిరుడు అనంత విజయము అను శంఖమును, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకము అను శంఖమును పూరించిరి. వారితో పాటు మహాధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శంఖీయుడు, ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు, అజేయుడైన సాత్వికుయు, ద్రుపద మహారాజు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులు, భుజ బలశాలి అయిన సుభద్ర పుత్రుడు అభిమన్యుడు తమ తమ శంఖములను వేరువేరుగా పూరించిరి. పాండవ పక్షమున మహాయోధుల శంఖానినాదాలకు భూమధ్యాకాశాలు దద్దరిల్లినవి. ఆ శంఖారావములకు ధార్తరాష్ట్రుల హృదయములు కకావికలమయ్యాయి. ఓ ధృతరాష్ట్ర మహారాజా, పిమ్మట యుద్ధమునకై నడుం బిగించిన సమరముకు సిద్ధములై ఉన్న ధార్తరాష్ట్రులను చూచి కపిధ్వజుడైన అర్జునుడు, ధనస్సును పైకెత్తి శ్రీకృష్ణుడితో ఇట్లనెను. Likes attracts likes. Share with friends. Subscribe my channel.